హాయ్ అండి, welcome back to our channel. నేను మీ కోమలిని. ఈ వీడియోలో వచ్చేసరికి మా కొత్త home tour అయితే చూపిస్తున్నాను. నేను వినాయక చవితిలో చెప్పాను కదండి, కొత్త ఇంట్లో వినాయక చవితి అయితే చేసుకున్నానని చెప్పేసి ఆ home tour అయితే చూపిస్తానని చెప్పాను కదా, ఆ home tour అయితే ఇప్పుడైతే చూపిస్తున్నాను. ఇది మా విలేజ్లో కట్టుకున్న కొత్త ఇల్లు. ఇది బయట అయితే లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇది దగ్గరుండి మేము కట్టించుకున్న ఇల్లు అండి ఇది. నేను ఈ ఇల్లు కట్టేటప్పుడు మ్యాక్సిమం అక్కడే ఉన్నాను, అందుకని చెప్పేసి ఆ 1 ఇయర్ పాటు నేను వీడియోస్ కూడా అప్లోడ్ చేయడం అయితే మానేశాను. ఎందుకంటే అక్కడ సిగ్నల్ సరిగ్గా ఉండదు నెట్కి అని చెప్పేసి వీడియోస్ కూడా చాలా వాటికి చేయడం మానేశాను. బయట ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది. గేటు ఓపెన్ చేయగానే లోపల ఇలా ఉంటుందండి. ఇక్కడ మేము కార్ పార్కింగ్ కోసం అయితే మేము ప్లేస్ అయితే వదిలిపెట్టుకున్నాము. ఇది కార్ పార్కింగ్ కోసం వదిలిపెట్టుకున్నాము ఇక్కడ. ఇది వచ్చేసరికి సింగిల్ బెడ్రూమ్ హౌసేనండి. ఇదంతా కూడా మాకు ఇల్లు అంతా కట్టడానికి కూడా మాకు 20 lakhs అయితే అయ్యిందండి. సింగిల్ బెడ్రూమ్ కట్టుకోవడానికి కూడా చాలా కాస్ట్ అయితే ఎక్కువే పడింది అనిపించింది. ఇక్కడ వచ్చేసరికి మెయిన్ డోర్కి ఇక్కడ విలేజ్ కాబట్టి కొంచెం దోమలు అవన్నీ కూడా ఎక్కువే ఉంటాయని చెప్పేసి ఇక్కడ నెట్ డోర్ కూడా వేయించుకున్నాం ఒకేసారి పనిలో పని. కాకపోతే ఈ నెట్ డోర్కి వీటన్నిటికి కూడా మేము ఇంకా పాలిష్ అయితే చేయించలేదు. డోర్కి వుడ్ పాలిష్ ఉంటుంది కదండి, ఆ వుడ్ పాలిష్ అయితే మేము ఇంకా వేయించలేదు. అది కొంచెం టైం పట్టిద్ది అని చెప్పేసి ఆగాము. ఇప్పుడు 3 years complete అవుతుంది. 2 years complete అయిపోయి 3 year running అవుతుంది. కానీ ఇంతవరకు అయితే మేము డోర్కి అయితే పాలిష్ అయితే వేయించలేదు. నెక్స్ట్ దసరాకి అయితే వేయించాలనుకుంటున్నాము. మెయిన్ డోర్ అయితే ఇలా ఉంటుందండి. మెయిన్ డోర్ మేము చాలా ఇష్టపడైతే ఈ డోర్ని అయితే మేము రెడీ చేయించుకున్నాము. మా డోర్ లుక్ అయితే చాలా బాగుంటుంది, డీసెంట్గా ఉంటుంది. ఏ దేవుడి బొమ్మలు కానీ ఏమీ లేకుండా ఒక చిన్న గ్లాస్తో వచ్చి నీట్గా అయితే ఉంటుంది. ఈ డోర్ వచ్చేసరికి మ్యాక్సిమం బెడ్రూమ్స్కి అయితే వాడతారు. మేము ఇక్కడ వచ్చేసరికి మేము మెయిన్ డోర్ కింద అయితే వాడాము. దీనికి ఇంకా లాక్ కూడా పెట్టించలేదు. 2 years complete అవుతున్నా కూడా దీనికి మెయిన్ డోర్కి లాక్ కూడా అయితే మేము పెట్టించలేదండి. దీని లాక్ వచ్చేసరికి మేము లోపల సైడ్ నుంచి పెడతాము. లోపల సైడ్ నుంచి బోల్ట్ పెట్టేసి సైడ్ డోర్ నుంచి లాక్ అయితే వేసి మేము బయటకు అయితే వచ్చేస్తాము. ఇలా డోర్ ఓపెన్ చేసిన తర్వాత లోపలంతా కూడా ఇలా ఉంటుంది, ఎంట్రన్స్ అంతా కూడా. ఈ డోర్స్, కిటికీస్ అన్నీ కూడా ద్వారబంధాలతో సహా ఇవంతా ఐటమ్ కూడా మాకు వైజాగ్ నుంచి అయితే మేము తెప్పించుకున్నామండి. వైజాగ్ నుంచి మా బావగారు వాళ్ళు వస్తుంటే వాళ్ళ వ్యాన్లో అయితే ఐటమ్ అంతా కూడా వేసి మేము తెప్పించుకున్నాము. అన్నీ కూడా ఇక్కడ వైజాగ్లో తయారు చేసినవేనండి. ఇక్కడ వచ్చేసరికి సీలింగ్ అయితే మేము ఇష్టపడి ప్రతిదీ కూడా ఇంట్లో చిన్న ఐటెం కాడ నుంచి పెద్ద ఐటెం దాకా కూడా మేము ఇష్టపడి నచ్చి అయితే చేయించుకున్నాం. సీలింగ్ అయితే ఇలా ఉంటుంది, సింపుల్గా ఉంటుంది, అంత హార్బాటంగా ఏమి లేకుండా సింపుల్గా న్యాచురల్గా బాగుంటుంది. టైల్స్ కూడా మేము 1 వీక్ తిరిగామండి టైల్స్ వేయించుకోవడానికి కూడా. తిరిగి ఆఖరికి మాకు ఈ కలర్ నచ్చి మేము ఫైనల్గా అయితే ఇది తీసుకున్నాము. ఇంకా తీసుకొని వేయించుకున్నాము. ఇంకా ఇక్కడ ఆల్రెడీ వైజాగ్లో మార్బుల్సే కాబట్టి ఇంకా అక్కడ వచ్చేసరికి టైల్స్ అయితే వేయించుకున్నాము. బెడ్రూమ్లో సీలింగ్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఏసీ కూడా తీసుకొని 2 years అయితే అవుతుందండి. ఇక్కడ ఫ్యాన్స్ కూడా మేము వైజాగ్ నుంచి అయితే తీసుకొనే వచ్చాము.
వైజాగ్లో ఆర్మీ క్యాంటీన్లో తీసుకున్నామండి. అక్కడైతే తక్కువకి వస్తాయని చెప్పేసి అక్కడ ఫ్యాన్స్ కూడా తీసుకొని ఈ లోడ్ అంతా కూడా మాకు ఒకసారి మాకు ఇంటి సామాన్లు కూడా కావాల్సినవి అన్నీ కూడా మా బావగారు వ్యాన్ వస్తుంటే ఆ వ్యాన్లో అయితే వేసి పంపించేసాం మొత్తం కూడా. బెడ్రూమ్ అయితే ఇలా ఉంటుంది అండి, చిన్న బెడ్రూమే. ఈ బెడ్రూమ్ సైజ్ వచ్చేసరికి వెడల్పు వచ్చేసరికి 8 వస్తుంది, పొడవు వచ్చేసరికి 10 వస్తుందండి. ఇది బెడ్రూమ్ చిన్న సైజ్ అండి, మేము ఎప్పుడో ఒకసారి ఉండేదే కాబట్టి పర్లేదు, మాకైతే సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ బెడ్రూమ్లో వాష్రూమ్ కూడా వచ్చిందండి. ఈ వాష్రూమ్ వచ్చేసరికి మా పెద్దదే వచ్చింది, పర్లేదు. ఇది బెడ్రూమ్ డోర్ బ్యాక్ సైడ్ అయితే ఉంటుంది. అంటే లోపలికి రాగానే మనకు వాష్రూమ్ ఉందని చెప్పేసి కూడా మనకు కనపడదు. ఆ డోర్ క్లోజ్ చేస్తేనే మనకి బాత్రూమ్ డోర్ అయితే కనిపిస్తుంది. ఇదైతే వాష్రూమ్. ఇంక ఇది ఇలా బెడ్రూమ్లో నుంచి బయటికి రాగానే చిన్న హాల్ అయితే ఉంటుంది. మేము దీన్ని చిన్న హాల్ అని అంటామండి. లోపలికి వచ్చిన తర్వాత మాకు ఇక్కడ 2 హాల్స్ అయితే ఉంటాయి. చూడండి ఒకసారి బెడ్రూమ్ నుంచి బయటికి రాగానే చిన్న ద్వారంలా కనిపిస్తుంది కదా. అంటే మీరు ఇందాక ఎంట్రన్స్లో చూసినప్పుడు మీకు అది క్లియర్గా అర్థమవుతుంది. అది ఎంట్రన్స్ నుంచి వచ్చేటప్పుడు క్లియర్గా తెలుస్తుంది. ఇది వెడల్పు వచ్చేసరికి 6 అడుగులు ఉంటుందండి, పొడవు వచ్చేసరికి 15 దాకా ఉంటుంది ఇది పొడవు వచ్చేసరికి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసరికి మేము ప్రతిదీ కూడా ఇక్కడ ఆర్చ్ వచ్చేసరికి స్క్వేర్ టైప్లో తీసుకున్నామండి. ఎందుకో మాకు స్క్వేర్ అయితేనే బాగుంటుందని చెప్పేసి ఇక్కడ కూడా స్క్వేర్ టైపే ఆర్చ్ తీసుకున్నాము. అలాగే మెయిన్ హాల్లో కూడా స్క్వేర్ టైపే తీసుకున్నాము ఇక్కడ ఆర్చ్ వచ్చేసరికి. ఇక్కడ చూడండి మెయిన్ హాల్లో వచ్చేసరికి సీలింగ్ అయితే ఈ విధంగా చేయించుకున్నాము. సింపుల్గా చేయించుకున్నామండి, ప్రతిదీ కూడా హంగామా లేకుండా చాలా సింపుల్గా డీసెంట్గా చేయించుకున్నాము. ఇక్కడ సీలింగ్ వచ్చేసరికి మాకు సీలింగ్ కాస్ట్ వచ్చేసరికి మొత్తం ఓవరాల్గా ఇల్లు మొత్తానికి కూడా మాకు 30,000 అయితే అయ్యిందండి సీలింగ్ మొత్తం చేయించుకోవడానికి. సీలింగ్ చేయించుకుంటే ఇలా ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ మాకు హాల్లో ఐటమ్స్ అయితే పెద్ద ఏమి లేవు, ఎందుకంటే మేము ఇక్కడ ఎక్కువగా ఉండం కాబట్టి ఇక్కడ పెద్ద ఐటమ్స్ అయితే మేము ఏం పెట్టుకోలేదు. మనం ఉంటే అక్కడ చిన్న చిన్న ఐటమ్స్ అన్నీ కూడా ఉంటాయి కాబట్టి ఇక్కడైతే ఐటమ్స్ ఏమి లేవు. ఈ బ్యానర్ వచ్చేసరికి ఇక్కడ శ్రీరామనవమి చేస్తాం కదండి వైజాగ్లో, అక్కడ ఫ్లెక్సీ అయితే ఇక్కడ ఇంటికి కడదామని చెప్పి తీసుకొచ్చాము. ఇక్కడ కట్టడానికి అవ్వక ఇంకా ఇలా అయితే పెట్టేశారు ఇంట్లో. ఇవి వచ్చేసరికి ఏసీ కొన్నప్పుడు, టీవీ కొన్నప్పుడు వచ్చిన బాక్సులు అయితే ఇక్కడైతే పెట్టేశాము. లాస్ట్ ఇయర్ దసరాకి ఇక్కడ ఫ్రిడ్జ్ కూడా తీసుకున్నామండి. ఫ్రిడ్జ్ కూడా మేము వెళ్ళేటప్పుడు ఇక్కడ క్లోజ్ చేస్తే వెళ్ళిపోతాము, ఏమి ఇక్కడ ఆన్లో అయితే ఉంచము. ఒక బెడ్ లైట్ ఒకటే ఇంట్లో ఆన్లో ఉంచేసి వెళ్తాము. ఇదండి ఫైనల్గా మా హాల్ వచ్చేసరికి. నెక్స్ట్ ఇంకా హాల్లో నుంచి మనకి ఇంకా కిచెన్లోకి అయితే ఎంట్రన్స్ అయితే అవ్వచ్చు. ఇక్కడ వచ్చేసరికి కిచెన్లో కూడా చూసారా మీరు ఆర్చ్ కూడా, ఇది కూడా స్క్వేర్ టైప్లోనే ఉంటుంది. ప్రతి ఆర్చ్ కూడా స్క్వేర్ టైప్లోనే పెట్టించుకున్నాము. ఇది వచ్చేసరికి సీలింగ్తో చేశారండి ఆ ఆర్చ్ వచ్చేసరికి. మేము కట్టేటప్పుడు పిల్లర్ అయితే అదే గోడ అయితే అక్కడ పెట్టలేదు, అందుకని చెప్పేసి సీలింగ్తో అయితే చేయించాము ఆ ఆర్చ్ వచ్చేసరికి. నెక్స్ట్ ఇక్కడ ఇంకా ఈ వంటగదిలో మాకు ఇష్టపడి ఎంతో ఇక్కడ ఓపెన్ కిచెన్ అయితే పెట్టించుకున్నాము. ఈ ప్లాట్ఫామ్ చాలా బాగుంటుంది చూడడానికి. ఇక్కడ పిల్లలు కూర్చొని ఇక్కడ టిఫిన్ చేయొచ్చు, భోజనం చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు. అది హైట్ కూడా కరెక్ట్గా ఉంటుంది, మనం ఎక్కి కూర్చోడానికి కూడా ఇబ్బంది లేకుండా ఈజీగా ఉంటుంది.
ఇది మా ఓపెన్ కిచెన్ ఇలా అయితే ఉంటుంది. తర్వాత ఇక్కడ వచ్చేసరికి మేము ఈ ఓపెన్ కిచెన్కి పైన ఇందాక చూపించాను కదండి ఆల్రెడీ, ఈ సీలింగ్ వచ్చేది ఇక్కడ ఆర్చ్ వచ్చేసరికి మేము సీలింగ్తోనే చేయించామని చెప్పేసి. ఇది కూడా ముందే మేము ఇక్కడ గోడ కానీ ఏదన్నా ఈ ఓపెన్ కిచెన్ దగ్గర ఏదైనా డిజైన్ పెడదాం అనుకున్నాము. ఇంకా అది అక్కడ అవ్వక ఈ పైన అంతా కూడా ప్లెయిన్గా ఉంటే బాగోదు, పిల్లర్ కనిపిస్తుంది అని చెప్పేసి ఇక్కడ వచ్చేసరికి సీలింగ్తోనే ఈ ఆర్చ్ అయితే చేపించాను. దీనికి ఇక్కడ చిన్న చిన్న పాట్ లైట్స్ అయితే 3 అయితే పెట్టించాము. ఇది కూడా వైట్ కలర్స్తోనే పెట్టాము. తర్వాత ఇక్కడ వచ్చేసరికి నెక్స్ట్ కిచెన్. కిచెన్లో వచ్చేసరికి దేవుడి గది అయితే మాకు కొద్దిగా చిన్నగానే వచ్చిందండి. చూసారా, దేవుడి గది అయితే కొద్దిగా చిన్నగానే వచ్చింది. కొద్దిగా అంటే బాగా చిన్నగా అయితే వచ్చింది. మాకు ఎంట్రన్స్లో ఎంత ద్వారం వెడల్పు అయితే ఉంటుందో మన మెయిన్ ద్వారము, ఆ గుమ్మం వెడల్పు ఇలాగ స్ట్రైట్గా ఉంటుందండి మా ఇల్లు వచ్చేసరికి. ఇక్కడ ఇదిగోండి దేవుడి మందిరం అయితే మీకు చూపిస్తాను చూడండి. బాగా చిన్నగా అయితే వచ్చింది. ఆ ఫొటోస్ కూడా పెద్ద పెద్ద అయితే పట్టవు దేవుడి ఫొటోస్ వచ్చేసరికి. ఇక్కడ చిన్న చిన్న ఫొటోస్ అయితే పడతాయి. ఈ వీడియో వచ్చేసరికి నేను వినాయక చవితి అయిపోయిన మరుసటి రోజు అయితే తీసాను ఈ వీడియో వచ్చేసరికి. మా దేవుడి మందిరం అయితే ఇలా ఉంటుంది. ఈ దర్భగడ్డ వచ్చేసరికి మా ఊర్లో కొలుపులు చేసినప్పుడు ఇచ్చారండి, అమ్మవారి దగ్గర పెట్టింది. అది 3 ఇయర్స్ నుంచి అయితే అది అక్కడే ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి మా కిచెన్ అయితే ఇలా ఉంటుంది. కిచెన్లో ఉన్న ప్రతి ఐటెం కూడా మేము ఊరి నుంచి తీసుకొచ్చినాయండి. ఇత్తడివి వచ్చేసరికి పాతవి, అవి అక్కడ ఉన్న ఐటమ్సే, అవి అక్కడే ఉంచాము. మిగతా ఐటమ్స్ కూడా అన్నీ కూడా ఇక్కడ వైజాగ్ నుంచి అయితే తీసుకొచ్చినవే. కిచెన్లో కూడా సీలింగ్ అయితే చేపించాము, అది కూడా ప్లెయిన్ సీలింగ్ చేపించేసి లైట్స్ అయితే పెట్టించాము. కిచెన్ అయితే ఈ విధంగా ఉంటుంది. ప్లాట్ఫామ్ వచ్చేసరికి 3 వైపులా ఉంటుందండి. అంటే ఒకవైపు వచ్చేసరికి ఓపెన్ కిచెన్ ఉంటుంది, ఒక 2 వైపులు వచ్చేసరికి ప్లాట్ఫామ్ అయితే ఉంటుంది. బాగుంటుంది. చాలా వాటికి ఐటమ్స్ కొన్ని అక్కడ ఉన్నవన్నీ కూడా పాతవి, కొన్ని వచ్చేసరికి ఇక్కడ నుంచి తీసుకొచ్చినవే. ఇదేనండి కిచెన్. కిచెన్ తర్వాత బయటికి ఇంకా దేవుడి గది పక్కనే ఇలా ఒక డోర్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసరికి వెనక బాల్కనీ లాగా అనుకోవచ్చు. చాలా పెద్దదే ఉంటుంది వెనక ప్లేస్ వచ్చేసరికి. ఎందుకంటే ముందు మీద వెనక ప్లేస్ అనేది కొద్దిగా ఎక్కువ ఉంచాలి. ముందు వచ్చేసరికి కార్ పార్కింగ్ అయితే వదిలేసాం కాబట్టి ముందు మీద వెనక కొంచెం ప్లేస్ అయితే ఎక్కువే ఉంచాలి కాబట్టి ఇలా వదిలేసాము. ఇది వచ్చేసరికి బయట బాత్రూమ్ ఇది. ఇవి వచ్చేసరికి పెయింట్ మిగిలిపోయినవన్నీ కూడా పైకి ఎక్కించేసాము. కొన్ని ఐటమ్స్కి వచ్చిన బాక్సులు కూడా అన్నీ కూడా పైన ఉన్నాయండి. ఎప్పటికైనా యూజ్ అవుతాయి అని చెప్పేసి అవి ఇంకా అలా పైనే ఉంచేసాము. ఈ వాష్రూమ్ పక్కన అంతా కూడా చాలా పెద్ద ప్లేస్ అయితే ఉంటుంది ఇది. ఇదేనండి మా home tour అయితే. ఇక్కడ అంతా కూడా బాల్కనీ అంతా కూడా చూసిన తర్వాత బాల్కనీలో నుంచి మనం రివర్స్ తిరిగితే మా ఇల్లు మొత్తం ఇద్దరి నుంచి ఆ దరి దాకా కూడా ఎలా ఉంటుందో కూడా మీకు క్లియర్గా కనిపిస్తుంది చూడండి. ఇద్దరి నుంచి ఆ దరి దాకా అయితే కనిపిస్తుంది చూసారా. మాకు ఇంత ఇల్లు కట్టుకున్నాం కానీ అక్కడికైతే వాటర్ ప్రాబ్లం అయితే ఉంది. అంటే ఊర్లో వాటర్ ప్రాబ్లం అయితే లేదు, మేము బోర్ అయితే వేయించుకోలేదు, మేము ఉండం కాబట్టేసి. అందుకని చెప్పేసి ఇక్కడ వాటర్ అయితే మేము పక్కన వస్తాయి, మున్సిపల్ వాటర్ వస్తాయి, అక్కడైతే పట్టుకొచ్చుకుంటాము.
ఇంతే ఫ్రెండ్స్ ఈ home tour అయితే. ఈ home tour మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మా చిన్న హౌస్, న్యూ హౌస్ ఎలా ఉందో చిన్న కామెంట్ అయితే చేయండి. ఇంట్లో నుంచి బయటకు వచ్చేటప్పుడు అయితే ఇలా ఉంటుంది. ఈ పార్కింగ్ టైల్స్ కూడా చాలా చోట్ల అయితే వెతికాము. వెతకంగా వెతకంగా మాకు ఇవైతే నచ్చాయి. ఇవైతే తెచ్చి వేయించుకున్నాము. ఈ విధంగా ఉంటుందండి మా హోమ్ అయితే బయటకు వచ్చేసరికి. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియో వచ్చేసరికి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను ఎప్పుడు కొత్త వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.